మిత్రులందరికీ నమస్కారం అండి. అమ్మలగన్న అమ్మవు అమ్మా, నీ పూజకు పువ్వులు, బొట్టు, గాజులు, పసుపు కుంకుమలు, పట్టు చీరలు తెచ్చాము తల్లి, మమ్మల్ని కరుణించి కలకాలం చల్లగా చూడమ్మా అంటూ ఓ పాట పాడుకుందాము. om shree mathre namah. పాట విన్నాక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని పాటల కోసం ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Vijayawada lo velasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. Vijayawada lo velasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవమ్మా. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవేనమ్మా. లోకాల నేలే లోక పావని, కరుణ చూపి మా పూజలందుకోవే. Vijayawada lo velasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. కాశీలోన విశాలాక్షివే, కలియుగమందున కనకదుర్గవే. మహిషాసురమర్దిని నీవమ్మ, జాలి చూపి సిరులు కురిపించవే. Vijayawada lo velasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అండపిండ బ్రహ్మాండమంతట నిండి ఉన్న మా కనకదుర్గవే. అండపిండ బ్రహ్మాండమంతట నిండి ఉన్న మా కనకదుర్గవే. అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే. అండదండ మా తోడుగా ఉండి ఆదరించే ఆరాధ్య దేవివే. పిలిచిన పలికే మా దొరసాని, కలకాలం మము చల్లంగా చూడమ్మా. Vijayawada lo velasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.
యుగ యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మా. యుగ యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మా. ఇంటింటా ఇలా వేల్పుగా నిలిచి భక్తుల బాధలు తీర్చినవమ్మా. ఇంటింటా ఇలా వేల్పుగా నిలచి భక్తుల బాధలు తీర్చినవమ్మా. నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నీ చల్లని చూపులు మా వైపు చూడమ్మా. Vijayawada lo veasina durgamma, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.